ఏరా మధు, ఆ కుర్చీలో కూర్చోడానికి నీకు ఎంత ధైర్యం రా?
Hey you bloody Kusuma mother, always ఏరా మధు ఏరా Madhu. This is what you learning elementary. I am principal of this bloody విద్యాయుధం. ఇంకా నో మోర్ మధు. ఎవడైనా ఓవర్ యాక్షన్ చేస్తే ఒక గుద్దు, అండర్స్టాండ్? Yes sir.
భయ్యా, ఈ అడ్రస్ ఎక్కడా?
ఇదేదో పిచ్చిదిలా ఉంది.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య, అరే జేబులో ఒక్క రూపాయి డబ్బులు లేకుండా ఎలా తిరగాలో నాకు తెలిసిందిరా.
అవునా, ఎలానే?
ఇదిగో ఇలా.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఏంట్రా తెగ సిగ్గుపడుతున్నావుతున్నావు?
రాత్రి మా గర్ల్ ఫ్రెండ్ ఫోన్ చేసి ఇంట్లో ఎవరు లేరని చెప్పింది.
ఏం చేసావురా అయితే?
తెలివిగా ఆలోచించి రాత్రి మా ఫ్రెండ్ని పంపించా దొంగతనం చేయడానికి.
ఎవడ్రా నువ్వు ఎంత టాలెంటెడ్గా ఉన్నావు?
చిన్నప్పటి నుంచి మనం అంతేలే. మేడం చందా.
ఇప్పుడేం చందా అయ్యా, పండగలేం లేవు కదా.
ఇస్తారా ఇవరా?
అసలు దేనికి చందా?
నేను కొత్త బైక్ కొంటున్నాను, అందుకే ఈ చందా.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
పొద్దు పొద్దునే చందా అంట చందా. నీ బైక్కి మేం చందా అయ్యాలా? పోరా పో, ఏదైనా వెళ్ళి పని చూసుకోపో. ఏంట్రా అన్నయ్య, ఎప్పుడు లేనిది దేవుడితో తక్కువ పడుతున్నావు?
ఏం లేదు, ఫ్యూచర్లో రాబోయే పెళ్ళం ముట్టుకుంటే కందిపోయేలా ఉండాలని దేవుడికి దండం పెట్టుకుంటున్నా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
నాకు డౌట్ అన్నయ్య, నీ కాబోయే వైఫ్ కూడా ఇలానే దండం పెట్టుకుంటూ ఉంటే నీకు ఫ్యూచర్లో పెళ్ళైద్దంటావా?
ఆ బొక్క, ఇదేదో పెద్ద అందంగా ఉన్నట్టు ముట్టుకుంటే కందిపోయే పెళ్ళం కావాలంట.